మహిళల దుస్తులు, ప్రవర్తనను వేలెత్తి చూపడం నేరాలకు పరోక్షంగా ప్రోత్సహించినట్లేనని ప్రముఖ గాయని చిన్మయి శ్రీపాద అన్నారు. ఇటీవల హీరో శివాజీ హీరోయిన్ల డ్రెస్సింగ్ సెన్స్పై చేసిన కామెంట్లు వివాదాస్పదమైన సంగతి తెలిసిందే. ఈ వ్యాఖ్యలపై పెను దుమారం చెలరేగడంతో శివాజీ వెనక్కి తగ్గి తన వ్యాఖ్యలపై వివరణ ఇస్తూ క్షమాపణలు చెప్పారు. ఈ అంశంపై సింగర్ చిన్మయి శ్రీపాద మరోసారి స్పందించారు. శివాజీ వివరణలతో అసలు సమస్య పరిష్కారం కావడం లేదన్నారు. శివాజీ వివరణ ఇస్తున్న కొద్దీ మహిళలు చిత్ర పరిశ్రమలో రక్షణ లేదనే విషయం మరింత తేటతెల్లమవుతుంది అన్నారు. వేధింపులకు అసలు కారణం పురుషుల ప్రవర్తనే అని అంగీకరించడానికి చాలా మంది సిద్ధంగా లేరని చిన్మయి అన్నారు. మహిళల దుస్తులు, ప్రవర్తనపై వేలెత్తి చూపడం నేరాలకు పరోక్షంగా ప్రోత్సహించడానికి సమానం అన్నారు. ఇలాంటి వ్యాఖ్యల వల్లే బాధితులు తమకు జరిగిన అన్యాయాన్ని బయటకు చెప్పడానికి భయపడుతున్నారని తెలిపారు. ఇది ఒక మహిళ సమస్య మాత్రమే కాకుండా మొత్తం మహిళా సమాజానికి సంబంధించిన సమస్య అంటూ చెప్పుకొచ్చారు.